హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను జిల్లేడు మొక్క అని అంటారు. జిల్లేడు మొక్క పూర్వం నుంచి కూడా ఎంతో ప్రాముఖ్యత చెందిన మొక్క, ప్రతి ఒక్కరికి తెలిసిన మొక్కే. మొక్కలు మనకి ఎక్కువగా బీడు భూములలోనూ, మైదాన ప్రదేశాల్లోనూ, రోడ్లకు ఇరువైపులా, ఇంటి చుట్టుపక్కల మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలను దైవారాధనకు అలాగే ఆయుర్వేదంలోనూ పూర్వం నుంచి విరివిగా వాడుతూ ఉన్నారు. ఈ మొక్కలోని ప్రతి భాగం కూడా ఔషధ గుణం కలిగిన మొక్కే. జిల్లేడు తెల్ల జిల్లేడు అలాగే ఎర్ర జిల్లేడు అని రెండు రకాలుగా ఉంటాయి. మనం ఎక్కువగా ఎర్ర జిల్లేడును చూస్తూ ఉంటాము. తెల్ల జిల్లేడు ఎక్కడో ఒక చోట అరుదుగా మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. తెల్ల జిల్లేడుని చాలామంది కూడా ఇంటి ఆవరణలో పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇలా పెంచుకోవడం వల్ల మంచి జరుగుతుందని కూడా వాళ్ళు భావిస్తూ ఉంటారు. చాలామంది కూడా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు, అలాగే వ్రణాలు, గడ్డలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ జిల్లేడు ఆకులను సేకరించి వాటికి ఆముదం రాసి గోరువెచ్చగా చేసి ఈ భాగాలపై వేసి కట్టుకట్టడం వల్ల సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. చాలా అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. అయితే ఈ ఆకులను కానీ, కొమ్మలను కానీ, కాయలను కానీ సేకరించేటప్పుడు చాలా జాగ్రత్తగా సేకరించాలి. ఎందుకంటే దీని యొక్క పాలు అనేవి విషపూరితమైనవి, కంట్లో పడితే కళ్ళు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని జాగ్రత్తగా సేకరించుకోవాలి. చాలామంది అరికాళ్ళ మంటలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ జిల్లేడు యొక్క పూలను సేకరించి దానికి పసుపు చేర్చి మెత్తగా నూరి అరికాళ్ళపై వేసి కట్టుకట్టడం ద్వారా క్రమంగా అరికాళ్ళ మంటలు తగ్గుతాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే పాము కాటు జరిగినప్పుడు జిల్లేడు ఆకు భాగంలో ఉండే ఆ నూగును సేకరించి దానికి పసుపు కానీ లేదా తాటి బెల్లం కానీ చేర్చి చిన్న చిన్న బఠానీ గింజల్లాగా చేసుకొని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవడం వల్ల పాము విషం కూడా హరిస్తుందని కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే చాలామంది చెవి నొప్పి, చెవి నుంచి చీము కారడం లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు జిల్లేడు పండిన ఆకులు అంటే పసుపు రంగులోకి మారిన ఆకులు సేకరించి వాటిని బాగా కాల్చి దాని నుంచి రసం తీయాలి. ఆ రసాన్ని కనుక చెవిలో కనుక 2 చుక్కలు లేదా 3 చుక్కల మోతాదులో ఉదయం సాయంత్రం వేసినట్లయితే చెవి నొప్పి, చెవి నుంచి చీము కారడం లాంటి లక్షణాలు కూడా తగ్గుతాయని కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు.